సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు వేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అందరికీ అందుబాటులోకి వచ్చి ఇప్పుడు అందరినీ కూడా ముందుండి నడిపిస్తుంది. ప్రజల్ని కూడా వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని పథకాలు అన్ని పథకాలు కూడా సమయానికి అందుతున్నాయి అంటూ కూడా వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు బోండా ఉమా గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ జరుపుకున్న తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు వేసి ఇంటింటికి వెళ్తున్నారు. సో ఎటువంటి స్పందన లభిస్తుంది?
అంటే గత పన్నెండు నెలలుగా పనిచేసే శాసనసభ్యుడు ఉంటే ఏ విధంగా ఉంటుందో ఈ నియోజకవర్గంలో ప్రజలు మళ్ళా ఒకసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గతంలో చూశారు, ఇప్పుడు మళ్ళా చూస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా మూల పడిపోయినటువంటి ప్రతి పనిని టేకప్ చేశాం, ప్రతి పనిని కూడా మళ్ళీ ట్రాక్లో పెట్టాం. ఈ పన్నెండు నెలల్లో రెండు వందల నలభై కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొచ్చాం. అట్లాగే ఎన్నికల ముందు మేము ఏవైతే ప్రచారంలో చెప్పామో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ఇవాళ ప్రజల్లోకి వెళ్ళటం వల్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము అధికారం వచ్చిన తొలి నెలలోనే మూడు వేల రూపాయలు పింఛను నాలుగు వేలు చేసాం. మూడు వేల రూపాయలు వికలాంగులకు ఇచ్చే పింఛను ఆరు వేల రూపాయలు చేసాం. అలాగే బెడ్ రీడను వికలాంగులకి పదివేల రూపాయలు, తలసీమియా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. ఇంతే కాకుండా ప్రతి మహిళకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తామని మాట ఇచ్చాం, దాన్ని నెరవేర్చాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని చెప్పాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం. వాళ్ళు చదువుకునే పిల్లలు ఉన్నటువంటి తల్లులకి ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురుంటే యాభై రెండు వేల రూపాయలు బ్యాంకు ఖాతాలో వేయటం అనేది ఈ గతంలో ఎప్పుడూ కూడా జరగలా. ఇది దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్లోనే ఇవాళ జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ అమలవుతున్న పింఛను పథకం దేశంలో ఎక్కడా నాలుగు వేలు లేదు. ఇక్కడ అమలవుతున్నటువంటి తల్లికి వందనం కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు. అలాగే అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది సంక్షేమ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి ప్రజల్లోకి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం. ప్రజలందరూ కూడా సంతోషం, సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము ఏ ఎక్స్పెక్టేషన్తో మీకు ఓట్లేసి గెలిపించామో ఆ ఎక్స్పెక్టేషన్స్ మించి పనిచేస్తున్నారని ఆశీస్సులు అందజేస్తూ ఉన్నారు. మాకు అధికారం అనేది బాధ్యత, ఆ బాధ్యతని ప్రజల్లో మధ్యలోనే ఉంటూ తెచ్చుకుంటాం.
సార్, జగన్ కూడా ఇంటింటికి వెళ్తానంటున్నాడు. అసలు ఏ పథకాలు అందలేదని ప్రజలు చెప్తున్నారు అంటున్నారు. మీరేమో ఇంటింటికి వెళ్ళి అన్ని పథకాలు అందినే లేదో కూడా తెలుసుకుంటూ ఉంటున్నారు.
అంటే నేనేమంటున్నానంటే మాటలు కాదు, నేను మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీడియా ఉంది, మీడియా సాక్షిగా ఏ ఊర్లో అయినా సరే, నేను సెంట్రల్ నియోజకవర్గంలో జగన్తో సహా ఎవరు వచ్చినా ప్రజల్లోకి రండి, ప్రజల విజ్ఞప్తి తీసుకోండి, ప్రజల సమక్షంలో ఏం జరుగుతుందో తెలుసుకోండి. కాబట్టి మాటలు చెప్పడం కాదు, అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే ప్రజల్లో ప్రజల స్పందన ఏంటో తెలుసుకోండి. మేము ఇవ్వలేదంటే ప్రజలే చెప్తారు, మేము ఇవ్వకుండా ఇచ్చామని చెప్తే ప్రజలు ఒప్పుకోరు. కాబట్టి మేము ఇచ్చామని ఇచ్చినాక నువ్వు ఇవ్వలేదన్నా నువ్వు ఒప్పుకోరు. కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మీడియా ముందు ఇవాళ ఓరవలేక ఇంత క్రైసిస్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇన్ని సమస్యలు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇవాళ ఇన్ని పథకాలు ఎలా చేస్తుందనేది అర్థం కాక పిచ్చెక్కి ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు తప్పితే రాజకీయ దురుద్దేశం తప్పితే ఇంకో కారణం కాదు.
సార్, నిన్న జరిగిన గుడివాడ ఘటన ఏదైతే ఉందో అది ఫ్లెక్సీల వారుగా కూడా కనిపించట్లేదు, పర్సనల్గా దాడికి దిగారంటూ కూడా వైసీపీ శ్రేణులంతా ఆరోపిస్తున్నారు. సో ఆ గుడివాడ ఘటనని ఒక మైలేజ్గా తెచ్చుకుందామని పేర్ని నాని వ్యాఖ్యలు చేస్తున్నారు, దీన్ని ఎలా చూస్తారు?
అంటే నేనేమంటున్నానంటే ఈ కోతల రాయుడు కొడాలి నాని చాలా కోతలు కోసాడు. అక్కడ గుడివాడలో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తాన్నాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే దేశం వదిలి పారిపోతానన్నాడు, దేశం విడిచి వెళ్ళిపోతాను, రాష్ట్రం వదిలి గుడివాడ వదిలి వెళ్ళిపోతాన్నాడు. మళ్ళా chandrababu గారు కుప్పంలో గెలిస్తే ఆయన బూట్లు పాలిష్ చేస్తానని చెప్పి ఎన్ని నేను కాదు మీ మీడియానే చూపించింది ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య. ఇది రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూశారు. మేమేమంటున్నామంటే నువ్వు నువ్వు అన్న మాట నిలబెట్టుకో, మేము కోరలా నిన్ను, నువ్వే అన్నావు ఆ మాటలు, నువ్వు నిలబెట్టుకో. ఎందుకు దానికి సమాధానం చెప్పు, నువ్వు అన్నదానికి నువ్వే మీడియాకు సమాధానం చెప్పు. తప్పు అయిపోయింది లెంపలేసుకొని వచ్చి కాళ్ళు పట్టుకోపోని chandrababu నాయుడు గారి. కాబట్టి ఇవాళ రాజకీయాలు చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. ఎందుకంటే అద్భుతమైన నూట అరవై నాలుగు సీట్లతో ఈ ప్రభుత్వం ఉంది. ఇంకా ఏం రాజకీయం చేస్తాం? మీకు డిపాజిట్లు రాలేదు, మీకు పదకొండు సీట్లలో ప్రతిపక్ష హోదా కూడా రాలా. కాబట్టి మీ స్థానం అది. మేమేమంటున్నామంటే మాకు ప్రజలకి జవాబుదారీతనంగా ఉండటం ఈ ప్రభుత్వం లక్ష్యం. మీకులాగా కోతలు కొయ్యం, మీకులాగా అబద్ధాలాడడం, చేయని చెప్పం, చేస్తేనే చెప్తాం. ఖచ్చితంగా నువ్వు సమాధానం, నువ్వు మాట్లాడిన అంశం మాటలకి నువ్వు సమాధానం చెప్పాల్సిందే.
అయితే సార్, గుడివాడ ఘటన బీసీ మహిళ మీద కావాలని దాడి చేశారు, వాళ్ళని హత్యాయత్నం చేశారని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు. ఓ పక్క ఈ ఘటనని వాళ్ళు ప్లస్ ప్లస్ పాయింట్గా తీసుకుంటున్నారు, వైసీపీ శ్రేణులంతా దీని మీద స్పందిస్తున్నారు. కానీ మొన్న అమరావతి మహిళల మీద దాడి జరిగినప్పుడు ఒక్కరు కూడా ఎందుకు స్పందించలేదంట?
ఏమండి నేనేమంటున్నానంటే గుడివాడలో ఎలాంటి గత ప్రభుత్వంలో ఏం జరిగిందో నేనే ప్రత్యక్ష సాక్షిని. నా మీదే హత్యాయత్నం చేశారు ఆ రోజు, ఎవరో మీద కాదు. గుడివాడలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొడాలి నాని క్యాసినో నిర్వహిస్తే నిజ నిర్ధారణ బృందంలో chandrababu నాయుడు గారు ఐదుగురిని పంపిస్తే నేను ఒకడిని దాంట్లో. ఆ రోజు నన్ను చంపబోయారు. ఆ రోజు నా పోలీసులు నన్ను కాపాడటం జరిగింది. కాబట్టి రౌడీ రాక్షస రాజకీయాలకి పెట్టింది పేరు కొడాలి నాని వైసీపీ. మేమేమంటున్నామంటే నువ్వు బీసీ మహిళల్ని అయినా లెక్కలేదు, తలకాయలను తొక్కిస్తున్నావు లెక్కలేదు, రఫా రఫా అని ఫోటోలు నరుకుతున్నా నరుకుతామని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మీరు ఎన్ని కోతల రాయలు ఎన్ని చెప్పినా చట్టం తన పని తాను చేసుకెళ్ళుద్ది. న్యాయపరంగా మీరేం దాన్ని జవాబు చెప్పాలి. రౌడీజం ఏంటనేదో మేము గతంలో మేము గుడివాడ వచ్చినప్పుడు చూసాం. కానీ నీ రౌడీజానికి మేము బెదర్లా. నువ్వు ఆ రోజు నన్ను చంపబోయినా నేను నిత్యం ప్రజల్లోనే ఉన్నా నిలిచి గెలిచాం. ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా నిలిచి గెలిచింది. chandrababu నాయుడిని జైల్లో పెట్టినా మేము ఎక్కడా తగ్గలేదు. మా పని మేము చేసుకుంటూ వెళ్ళాం. ప్రజలు ఆశీస్సులు అందజేసి మీకు పదకొండు సీట్లకు పరిమితం చేశాం.
మహిళలు కూడా స్పందించారు. రోజా కానీ శ్యామల కానీ ఒక మహిళల్ని మొన్న అమరావతి మహిళల్ని అన్ని మాట అనేసి మాట్లాడినప్పుడు వాళ్ళు ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు ఒక మహిళ మీద వాళ్ళ వైసీపీ శ్రేణి మీద జస్ట్ కారు మీద అద్దాల మీద దాడి చేసినందుకు వాళ్ళు స్పందిస్తున్నారు.
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ విషయం తప్పితే మిగతా ప్రజలు మిగతా మహిళల గురించి వాళ్ళకి బాధ లేదు. ఎందుకంటే అమరావతి మహిళలందరినీ వేశ్యలతో పోల్చినప్పుడు కొమ్మినేని శ్రీనివాసు లేదంటే కృష్ణరాజు ఆ రోజు మాట్లాడలా. అమరావతి మహిళలను ఉద్యమం చేస్తున్నప్పుడు జైల్లో పెట్టి ఇష్టారీతిన వాళ్ళు వేధించినప్పుడు వీళ్ళు మాట్లాడలా. కాబట్టి వాళ్ళ నైజం అది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మాత్రమే రోజా అంటే రోజా ఆమెకు ఆమె ఒక్కతే మహిళ అనుకుంటుంది, మిగతా వాళ్ళందరూ కాదనుకుంటుంది. కాబట్టి అలాంటి సంస్కృతి లేని నీచ బుద్ధి కలిగిన వాళ్ళ గురించి మాట్లాడుకోవటం అనవసరం. వాళ్ళు మాట్లాడిన దానికి స్పందించటం శుద్ధ వేస్ట్. వాళ్ళకి భవిష్యత్తు ఇంకా ఎప్పుడు కూడా లేదు రాజకీయంగా. ఇవాళ వాళ్ళ మీడియాలోనే ఇలాంటివి మాటలు మురుగుతూ ఉంటారు. ఏదేమైనా ప్రజలకి మహిళలకి జవాబుదారితనంగా ముందుకెళ్తాం తెలియజేస్తాం.
ఏదేమైనా కానీ ప్రజలకి అందుబాటులోనే ఉంటాం, అందరికీ కూడా కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది, అందరికీ పరంగానే ఆలోచిస్తుంది తప్ప రాజకీయాలు చేయడానికైతే మేము రాలేదని కూడా ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.